నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పార్లమెంటుకు బీఆర్ఎస్ అభ్యర్థి అనిల్ కుమార్ నామినేషన్. నారాయణఖేడ్లో ఘనంగా శ్రీరాముని శోభాయాత్ర. సికింద్రాబాద్ లో కాంగ్రెస్ గెలుపు, ఆ సెంటిమెంట్ రిపీట్ కాబోతుంది రేవంత్ రెడ్డి. యూట్యూబ్ కు పోటీగా X టీవీ యాప్. వాలంటీర్ల రాజీనామాలపై హైకోర్టులో petition. Bengal school recruitment scam కేసుపై కలకత్తా హైకోర్టు సంచలన తీర్పు. తెలంగాణ ఇంటర్ ఫలితాలు విడుదల. 30 వారాల గర్భవిచ్ఛిత్తికి సుప్రీం అనుమతి. భారత్ నెంబర్ 1 టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణిగా తెలుగు అమ్మాయి శ్రీజ. నేను మొదటి నుంచి మహిళా పక్షపాతిని చంద్రబాబు. జహీరాబాద్ పార్లమెంట్ స్థానానికి మాజీ మంత్రి హరీష్ రావుతో కలిసి బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వల్లూరు క్రాంతికి బుధవారం నామినేషన్ సమర్పించారు. అనంతరం మాట్లాడిన మాజీ మంత్రి హరీష్ రావు జహీరాబాద్ పార్లమెంట్ నుంచి బీఆర్ఎస్ విజయం సాధించడం ఖాయమన్నారు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని బజరంగదళ ఆధ్వర్యంలో నారాయణఖేడ్ పట్టణంలో శ్రీరాముని శోభాయాత్ర నిర్వహించారు. శోభాయాత్ర ఆద్యంతం నారాయణఖేడ్ పట్టణం రామనామస్మరణతో మార్మోగింది. ఈ సందర్భంగా భక్తులంతా ప్రధాన కూడలిలో హనుమాన్ చాలీసా పఠించారు. ఇవాళ సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ నామినేషన్ దాఖలు సందర్భంగా ఏర్పాటు చేసిన ర్యాలీలో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం రోడ్ షోలో మాట్లాడిన ఆయన కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుందని చెప్పారు. ఈసారి సికింద్రాబాద్ లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానంలో ఏ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఆ పార్టీ కేంద్రంలో అధికారంలో వస్తుందని అన్నారు. 2004, 2009లో సికింద్రాబాద్ లో కాంగ్రెస్ గెలిచిందని, కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారాలు చేపట్టిందని గుర్తు చేశారు. ఈసారి సికింద్రాబాద్ లో కాంగ్రెస్ జెండా ఎగరటం ఖాయమని, మళ్లీ ఆ సెంటిమెంట్ రిపీట్ కాబోతుందని జోస్యం చెప్పారు. ఇక్కడ దానం నాగేందర్ గెలిస్తే కేంద్రంలో మంత్రి పదవి ఇప్పించే బాధ్యత తనదని అన్నారు. 5 ఏళ్లు కేంద్ర మంత్రిగా ఉన్న సిట్టింగ్ ఎంపీ కిషన్ రెడ్డి సికింద్రాబాద్ కు ఏం చేశారని ప్రశ్నించారు. ప్రపంచ కుబేరుడు Elon Musk యూట్యూబ్ కు దీటుగా ప్రత్యేక వేదిక తెచ్చేందుకు సిద్ధమయ్యారు. యూజర్లు హై క్వాలిటీ వీడియోలు అప్లోడ్ చేసుకునేందుకు వీలుగా ఈ యాప్ తీసుకురానున్నట్లుగా ఎక్స్ సీఈఓ లిండా యాకర్ను ప్రకటించారు. ఈ యాప్ యూజర్ ఇంటర్ఫేస్ కూడా యూట్యూబ్ మాదిరిగానే ఉండనున్నట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు వీడియో కూడా విడుదల చేశారు. వాలంటీర్ల రాజీనామాలపై ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. వాలంటీర్ల రాజీనామాలు ఆమోదించొద్దని పిటిషనర్ కోరారు. ఆమోదిస్తే ఓటర్లను ప్రభావితం చేస్తారని పేర్కొన్నారు. దీనిపై రేపు విచారణ చేస్తామని ధర్మాసనం తెలిపింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Bengal school recruitment scam కేసుపై కలకత్తా హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. 2016 నాటి రిక్రూట్మెంట్ చెల్లదని పేర్కొంది. 9, 10, 11, 12 తరగతిలో గ్రూప్ సి, డిలో చేసిన నియామకాలని చట్టవిరుద్ధమని తెలిపింది. దీంతో నియమితులైన 23,000 మందికి పైగా ఉద్యోగులు వెంటనే తొలగించాలంటూ తీర్పు చెప్పింది. వీరందరూ 4 వారాల్లోగా 12% వడ్డీతో మొత్తం జీతం తిరిగి ఇవ్వాలని తెలిపింది. తెలంగాణ ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ఉదయం 11 గంటలకు నాంపల్లిలోని ఇంటర్ బోర్డు కార్యాలయంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, బోర్డు కార్యదర్శి శృతి ఓజా ఫలితాలను విడుదల చేశారు. Inter first year, second year ఫలితాలు ఒకేసారి విడుదల చేశారు. ఫస్ట్ ఇయర్ లో 2.87 లక్షల విద్యార్థులు, సెకండ్ ఇయర్ లో 3.22 లక్షల మంది విద్యార్థులు పాస్ అయ్యారు. ఫస్ట్ ఇయర్ లో 60.1%, సెకండ్ ఇయర్ లో 64.18% మంది ఉత్తీర్ణత సాధించారు. ఫస్ట్ ఇయర్ లో బాలికలు 68.35%, బాలురు 51.5% మంది పాస్ అయ్యారు. సెకండ్ ఇయర్ లో బాలికలు 72.53%, బాలురు 56.1% మంది ఉత్తీర్ణులయ్యారు. ఫస్ట్ ఇయర్ లో రంగారెడ్డి జిల్లా 71.7%తో ఫస్ట్ ప్లేస్ లో ఉండగా, సెకండ్ ఇయర్ లో ములుగు 82.95%తో టాప్ ప్లేస్ లో నిలిచాయి. బాలిక గర్భం దాల్చిన కేసులో సుప్రీంకోర్టు అసాధారణ తీర్పు చెప్పింది. 30 వారాల గర్భాన్ని విచ్ఛిత్తి చేసుకునేందుకు అనుమతిచ్చింది. మహారాష్ట్రకు చెందిన 14 ఏళ్ల బాలిక అత్యాచారానికి గురై గర్భం దాల్చింది. ఆలస్యంగా విషయం తెలుసుకున్న తల్లి బాలిక గర్భ విచ్ఛిత్తి కోసం బాంబే హైకోర్టును ఆశ్రయించారు. అక్కడ నిరాశ ఎదురవడంతో సుప్రీంకు వెళ్లారు. దీనిపై విచారణ జరిపిన సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ గర్భ విచ్ఛిత్తికి అనుమతించారు. టేబుల్ టెన్నిస్ లో తెలుగు అమ్మాయి ఆకుల శ్రీజ భారత నెంబర్ 1 క్రీడాకారిణిగా అవతరించింది. మహిళల సింగిల్స్ లో స్టార్ క్రీడాకారిణి మనికా బాత్రాను వెనక్కి నెట్టి అగ్రస్థానం దక్కించుకుంది. మంగళవారం విడుదలైన international table tennis federation rankings లో శ్రీజ కెరీర్ బెస్ట్ ర్యాంక్ సాధించింది. ఒక్క స్థానాన్ని అధిగమించి 38వ ర్యాంకుకు చేరుకుంది. దీంతో మహిళల సింగిల్స్ లో భారత్ తరపున టాప్ ర్యాంక్ పొందడంతో పాటు దేశంలో నెంబర్ 1 ర్యాంకు దూసుకువెళ్లింది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు శ్రీకాకుళంలో మహిళలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ టీడీపీ మహిళలకు పుట్టిల్లనని అన్నారు. తాను మొదటి నుంచి మహిళా పక్షపాతని పేర్కొన్నారు. మీ కుటుంబాలకు పెద్ద కొడుకులా సేవ చేస్తానని చెప్పారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారని విమర్శించారు. ప్రజల జీవితాలతో చెలగాటమాడిన జలగ సైకో జగన్ అని ధ్వజమెత్తారు. నిత్యావసరాలు సహా అన్నింటి ధరలు పెంచేశారు. మీ జీవితాలను తలకిందులు చేసిన దద్దమ్మ ప్రభుత్వం ఇదని చంద్రబాబు వైసీపీ సర్కార్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. పార్లమెంటుకు బీఆర్ఎస్ అభ్యర్థి అనిల్ కుమార్ నామినేషన్. నారాయణఖేడ్లో ఘనంగా శ్రీరాముని శోభాయాత్ర. సికింద్రాబాద్ లో కాంగ్రెస్ దే గెలుపు, ఆ సెంటిమెంట్ రిపీట్ కాబోతుంది రేవంత్ రెడ్డి. యూట్యూబ్ కు పోటీగా X టీవీ యాప్. వాలంటీర్ల రాజీనామాలపై హైకోర్టులో petition. Bengal school recruitment scam కేసుపై కలకత్తా హైకోర్టు సంచలన తీర్పు. తెలంగాణ ఇంటర్ ఫలితాలు విడుదల.
30 వారాల గర్భ విచ్ఛిత్తికి సుప్రీం అనుమతి. భారత్ నెంబర్ 1 టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణిగా తెలుగు అమ్మాయి శ్రీజ. నేను మొదటి నుంచి మహిళా పక్షపాతిని చంద్రబాబు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching news watch.